కార్తీక మాసంలో వినవలసినటువంటి పురాణాల్లో శివపురాణం విశిష్టమైనది. శివపురాణం ఎనిమిదో భాగానికి స్వాగతం. నారదుడు చెప్పినటువంటి ప్రకారం పార్వతి తన చెలికత్తెలను వెంటబెట్టుకుని శృంగతీర్థానికి వెళ్ళి అక్కడ పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ తీవ్రమైనటువంటి తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. నిజానికి ఎటువంటి ఘోరమైనటువంటి తపస్సు ఆమె చేస్తుందంటే ఆమె ఒక ఆకు కూడా తినకుండా తపస్సు చేయడం ప్రారంభించింది. అయితే ఇదంతా చూసినటువంటి అక్కడ మునులు ఆమెను ఏమని పిలిచారంటే ఆ పర్ణ, పర్ణములు అంటే ఆకులు, ఆకులు కూడా తినకుండా తపస్సు చేసినటువంటి ఓ అపర్ణ అంటే పార్వతి అని పిలవడం ప్రారంభించారట. ఒకనాడు మేనకా హిమవంతులు తమ కుమార్తెను చూడటానికి వచ్చి ఆమె బాగా చిక్కి శుష్కించిపోవడం ఉండడం చూసి భయపడతారు. అమ్మా, ఆహారం కూడా మానివేసి ఎందుకమ్మా ఈ ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నావు? మన్మధుణ్ణి మసి చేసినటువంటి శివుడు నీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడంటావా? అసలే అతను విరాగిలాగా ఉన్నాడు, దయ ఎక్కడా కనిపించడం లేదు, ముక్కోపిలాగా కానవస్తున్నాడు. అందని పండుకు ఎందుకమ్మా ఆశిస్తూ ఉన్నావు? ఆ పండు అందడం లేదు కదా, ఆశించడం తగుమంటావా అంటూ ఇంటికి వచ్చేయమని ఆవిడ్ని పరిపరి విధాలా ప్రార్థిస్తారు. అయితే పార్వతి ఈ మాటలు విని, అసలు మీరు చెప్పిందే కదమ్మా, మీరు నాతో ఏమన్నారు? శివుడికి నన్నిచ్చి పెళ్లి చేస్తాను అన్నారు. నా తపస్సుతో నేను ఆయన మీ అల్లుడిగా చేయాలని అనుకుంటున్నాను. నా కోసం మీరు ఏమాత్రం దిగులు పడకండి, మీరు ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండండి అంటూ తల్లిదండ్రులతో పార్వతి ఈ విధంగా చెబుతుంది. ఇక్కడ శివుడు పార్వతిని ఎలా పెళ్ళాడాలి అని మదన పడిపోతున్నాడు. ఎందుకంటే మన్మథ తాపం పెరిగిపోతూ ఉన్నది. బాణాలు ప్రయోగించాడు కదా మన్మధుడు, ఆ బాణ ప్రభావం కూడా పెరిగిపోతోందా అన్న చందంగా స్వామివారు మదనపడడం ప్రారంభించారట. అప్పుడు బ్రహ్మ విష్ణు దేవేంద్రులు శివుడి వద్దకు వచ్చి, ఓ మహేశ్వర, నువ్వు పార్వతిని పెళ్ళాడి లోకాలకు మేలు చేయాలయ్యా. నీకు పుట్టినటువంటి కొడుకు చేత తప్ప చావు లేకుండా తారకుడు వరాన్ని పొందాడు. వర గర్వం చేత ఈనాడు లోకాలన్నీ కూడా బాధిస్తూ ఉన్నాడు అని చెప్పి వేడుకోవడం జరుగుతుంది. ఆ మాటలకు శివుడు లోపల లోపల సంతోషపడతాడు. నిజానికి ఆయన కూడా కోరుకుంటున్నదే కదా, పార్వతితో వివాహమే కాబట్టి. ఆ వార్త ఎప్పుడైతే విన్నాడో ఆ మాటలు వినడంతోనే పరమానందభరితుడు అయిపోయాడు. అయితే మరి ఏదో ఒకటి చెప్పాలి కదా, అందుకు ఇట్లా చెప్తున్నట్ట. ఏమనంటే పెళ్ళాడితే మరి తపస్సు సాగదు కదా, మన్మధుణ్ణి జయించవచ్చు కానీ స్త్రీల యొక్క చూపుల బాణాలను తట్టుకోవడం సాధ్యమా అంటూ నవ్వుతూ ప్రశ్నిస్తాడు. మన్మధుణ్ణి జయించేశాను కానీ పార్వతి యొక్క చూపులనేటువంటి బాణాలను తట్టుకోవడం కష్టం కదా అంటూ నర్మగర్భంగా నవ్వుతాడు. పార్వతితో గృహస్థాశ్రమం గడపటం కన్నా తపస్సు చేసుకోవటమే నాకు మంచిదనిపిస్తోంది, కాబట్టి నేను తపస్సులోనే ఉంటాను అని మళ్ళీ ఇంకొకసారి ఈ మాట కూడా అంటాడు. ఇందుకు బ్రహ్మ మొదలైనటువంటి వారు ఒప్పుకోకుండా, గృహస్థాశ్రమం చాలా గొప్పదయ్యా, భార్య లేని వాణ్ణి ఎవరూ గౌరవించరు, ఈ విషయం నీకు కూడా తెలుసు కదా, లోకవిదితమే. శివుడు గృహస్థుగా ఉంటేనే తపస్సు చేస్తూ రాజయోగిగా జీవించడం వల్ల లోకాలకు మేలు కలుగుతుంది అంటూ మళ్ళీ ప్రార్థన చేస్తారు.
సరే, వారు చెప్పినట్టే చేస్తానని మాట ఇచ్చి శివుడు బ్రహ్మ మొదలైనటువంటి వారిని అక్కడి నుంచి పంపేసి పార్వతి మీద మనస్సు మళ్ళీ లగ్నం చేసుకోవడం ప్రారంభిస్తాడు. పార్వతి మనస్సు ఎట్లా ఉందో స్వయంగా తెలుసుకోవాలని అనిపిస్తుంది ఆయనకి. అందుచేత ఒక ముసలి యతి రూపాన్ని దాల్చి దండాన్ని కమండలాల్ని ధరించి పార్వతి తపస్సు చేసుకుంటున్నటువంటి వనంలోకి ప్రవేశిస్తాడు. పార్వతి ఆయన తేజస్సు చూసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ఒకరులాగా కానవస్తున్నారు, ఈయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, కాబట్టి ఈయనకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి పూజించండి అంటూ చెలికత్తెల్ని పురమాయిస్తుంది. తమరెవరు స్వామి, నేను తపస్సు చేసుకున్నటువంటి ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారు అంటూ ప్రశ్నిస్తుంది శివుణ్ణి. అమ్మా, నేను బ్రహ్మ వంశానికి చెందినటువంటి వాణ్ణి, లోకాల క్షేమం చూస్తూ తిరుగుతూ ఉంటాను. ఇంతకీ నువ్వు ఎవరి కుమార్తెవు, దేనికోసం ఇలా కఠోరమైనటువంటి తపస్సు చేస్తున్నావు అంటూ శివుడు ఆమెను ప్రశ్నిస్తాడు. పార్వతి ఆయనతో, నేను మేనకా హిమవంతుల యొక్క కుమార్తెను, నన్ను పార్వతి అని పిలుస్తారు. ఈశ్వరుడు కైలాసం మీద తపస్సు చేస్తూ ఉంటే నేను కొంతకాలం ఆయనకు సపర్యలు చేస్తూ ఉండేదాన్ని. శివుడు మన్మధుణ్ణి పాలాగ్నితో దహించివేశాడు. ఇక నారదుడి యొక్క ఉపదేశ అనుసారం నేను పంచాక్షరి మంత్రం జపిస్తూ శివుణ్ణి భర్తగా పొందడానికి ఇక్కడ ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నాను అని చెప్పి వివరాలన్నీ కూడా చెబుతుంది. ఇంత తపస్సు చేసినా కూడా శివుడు ఇంకా నా పైన అనుగ్రహం చూపడం లేదు స్వామి, అందుచేత అగ్నిప్రవేశం చేసి ఈ దేహాన్ని చాలించాలనుకుంటున్నాను అని పార్వతి తన మనస్సులో ఉన్నటువంటి మాటను చెబుతుందంటే పా శివుడు ఎప్పుడైతే కరుణించలేదో పార్వతి పరిపరి విధాల ఆలోచించడం మొదలెట్టింది. దాంట్లో భాగంగానే శివుడు ఎలాగూ కరుణా కటాక్ష వీక్షణాలు చూపటం లేదు కాబట్టి తన దేహాన్ని అగ్నిప్రవేశం చేసి చాలించాలని అనుకుంటూ ఉన్నది. దానికి శివుడు ఆమెతో ఈ విధంగా అంటాడు, నువ్వు చాలా పొరపాటు చేస్తున్నావు పార్వతి. ఈశ్వరుడు విరాగి అందున తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. నువ్వు నీ తపస్సుతో లోకాలకు ప్రమాదం కలిగించే కన్నా ఇంటికి తిరిగి వెళ్ళి దేవతల్లో ఒకడిని మంచివాణ్ణి చూసి వివాహం చేసుకోవటం మంచిదని అనుకుంటూ ఉన్నాను అని తన అభిప్రాయాన్ని మాయావటుడిగా చెబుతాడు. ఆ మాటలు వినగానే పార్వతికి కోపం వస్తుంది. స్వామి, ఇక మీరు వెళ్ళవచ్చు, నేను నా అభిప్రాయాన్ని మార్చుకోవాలని అనుకోవటం లేదు అంటూ నిక్కచ్చిగా పార్వతి శివుణ్ణి వివాహం చేసుకోవాలనుకున్నటువంటి విషయాన్ని ఖచ్చితంగా చెబుతుంది. అలాగే వెళతాను, కానీ వెళ్లే ముందు నీకు కొంత హితాన్ని చెప్పాలమ్మా. అసలు శివుడంటే ఎవరనుకుంటున్నావమ్మా? దరిద్రుడు, పట్టుబట్టలు కట్టడు. మిగతా దేవతలందరూ కూడా పట్టు పీతాంబరాలను కట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఇతను మాత్రం పట్టుబట్టలు కట్టుకోకుండా చర్మాల్ని, జంతు చర్మాల్ని ధరిస్తాడమ్మా. ఇక ఎక్కడానికి వాహనం అంటూ ఏదీ లేదు, ఒక ముసలి ఎద్దు తప్ప మంచి వాహనమే లేదు. దెయ్యాలను భూతాలను వెంట వేసుకుని తిరుగుతాడు. ఒంటికి గంధం పూసుకోడు, బూడిద పూసుకుంటాడు. అతన్ని పెళ్ళాడి ఏం సుఖపడదాం అనుకుంటున్నావు పార్వతి అంటూ మాయావటుడుగా ఈ విషయాలన్నీ కూడా పార్వతికి చెప్పడం ప్రారంభిస్తాడు శివుడు. పార్వతికి తీవ్రమైనటువంటి కోపం వస్తుంది. అసలు నువ్వు ఎవరివి, దొంగయతిలాగా కానవస్తున్నావు నాకు? జ్ఞానివని భ్రమపడ్డాను, శివుడు అష్ట ఐశ్వర్యాలు కలవాడు, శివదూషణం చేసినటువంటి వాడు ఏడు జన్మల పాటు దరిద్రం అనుభవిస్తాడు. ఇక ఈ శివదూషణ నేను వినలేను శివశివ అంటూ చెవులు మూసుకుని ఈ యతిని అవతలకి గంటండి అంటూ తన చెలులకు పురమాయిస్తుంది. అంటే శివదూషణ్ణి కూడా పార్వతీదేవి తట్టుకోలేకుండా ఉంది. వెంటనే శివుడు నవ్వి, ఓ పార్వతి, నేను శివుణ్ణి ఎవరనుకున్నావో ఏమో, నీ మనస్సు తెలుసుకుందామని యతి రూపంలో వచ్చాను పార్వతి, నీ ఎడబాటు ఇంకా తాళలేకుండా ఉన్నాను, నా వెంట కైలాసానికి వచ్చేయని పార్వతి యొక్క హస్తాన్ని పట్టుకుంటాడు. అంటే చెయ్యి పట్టుకుంటాడనమాట. శివుని చెయ్యి విడిపించుకుని నెమ్మదిగా పార్వతీదేవి కళ్ళు పైకెత్తి సిగ్గుల మొగ్గలాగా స్వామివారి వైపు చూస్తుంది. ఆవిడకు శివుడు రూపంలో కానవస్తాడు ఆ యతి. వెంటనే ఆమె క్షమాపణ చెప్పి, శివనింద వినలేకుండా ఉన్నాను స్వామి, అందుకే అట్లా మాట్లాడడం జరిగింది. ఇలా నా వెంట రావటం భావ్యం కాదు, నా తల్లిదండ్రుల యొక్క అనుమతిని పొంది నన్ను వివాహం చేసుకుని వెంట తీసుకువెళ్ళండి అని పార్వతి కోరుతుంది. ఆ తర్వాత శివుడికి నమస్కరించి అక్కడి నుంచి తన పరిచారకులతో ఇంటికి వెళ్ళిపోతుంది. మేనకా హిమవంతులు పార్వతి యొక్క వివాహానికి మంచి ముహూర్తాన్ని నిశ్చయించి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. శివుడు కైలాసానికి తిరిగి వెళ్ళి ప్రమదాతులతో మన్మధుడు తనను పూలబాణాలతో కొట్టినటువంటి విషయాన్ని చెప్తాడు. పార్వతిని వివాహం చేసుకోగోరుతున్నానని, సప్తఋషుల మధ్యవర్తిత్వం కావాలని ఆదేశిస్తాడు. వెంటనే నందీశ్వరుడు బయలుదేరి వెళ్లి సప్తఋషులను వెంటబెట్టుకుని కైలాసానికి తిరిగి వస్తాడు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.